హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో విశ్వకర్మ సంఘం వారు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. అయితే మనతో పాటు ఉపేందర్ గారు ఉన్నారు, వారిని తెలుసుకుందాం. చెప్పండి సార్, ఎలాంటి అంశాలు ఈరోజు చర్చించడం జరిగింది?
ఇప్పుడు రాష్ట్రంలో ఈ స్వర్ణకారులు ఏదైతే ఉన్నారో ఈ స్వర్ణకారుల సమస్య ఎప్పటి నుంచో ఉన్నది. ఇది ఇప్పుడు ఏంటి అంటే దొంగవాడు ఆ దొంగ దొరికినప్పుడు పలానోనికి అమ్మినా అని చెప్పేసి ఒక మాట చెప్తే చాలు, వీళ్ళ మీద ఫోర్ లెవెన్ పెట్టి రిసీవర్ కింద పెట్టేసి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి భయపెట్టి పోలీస్ స్టేషన్ పిలిచి వాడు కొనేదో అర్తులమో పావుతులమో కొంటే వాని నువ్వు పది తులాలదే ఇరవై తులాలదే ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు చూపించాలి రికవరీ కావాలని. పాపం వీళ్ళని ఇబ్బంది పెట్టడం ద్వారా వీళ్ళు ఏంటి అంటే వీళ్ళు కొంచెము పోలీస్ స్టేషన్లో పోవడం కానీ గొడవలు కానీ వీళ్ళ వృత్తిపరంగా ఏంటంటే వాళ్ళు పని చేసుకొని భార్య పిల్లల్ని చదువుకునేటువంటి వాళ్ళే. ఈ గొడవలు ఈ మంచి చెడు వాళ్ళకి తెలియదు, పోలీస్ స్టేషన్ కోర్టులు. అయితే ఒకేసారి పోలీసులు వచ్చేసరికి వాళ్ళు భయపడిపోతారు. భయపడిపోయి వాళ్ళు లోపల కూర్చోబెట్టి రెండు రోజులు అది ఇది అనేసరికి అమ్మ జైలుకు పంపిస్తారు ఏమో, నా భార్య పిల్లలు ఏమవుతారనే భయానికి ఏంటంటే వాడు కొన్నా కొనకపోయినా కూడా ఒప్పుకుంటుండు. ఒప్పుకొని ఏం చేస్తాడు, భార్య మీద పుస్తల తాడుతో సహా, లేకపోతే బామ్మర్దుల కానో, లేకపోతే సటకుల కానో, లేకపోతే చుట్టాల కానో, లేకపోతే అప్పో సప్పో తెచ్చి అక్కడ ఒప్ప చెప్తాడు. ఒప్ప చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినాక ఏమైతే అప్పుల పాలవుతాడు. మళ్ళీ తిరిగి వాడు పనిచేసి అప్పులు తీర్చలేక, లేకపోతే ఇంకో రకంగా వాడు ఆత్మన్యూనత భావంలోకి పోయి ఆత్మహత్యలు చేసుకుంటారు. చాలా మంది ఈ మధ్య కాలంలో స్వర్ణకారులు ఆ యూత్ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏళ్ళ పిల్లలు చాలా మంది చనిపోయారు. కొన్ని సందర్భాలలో ఒకడే కాదు, సామూహిక కుటుంబ కుటుంబ కుటుంబమే చచ్చిపోతుంది. ఏదైనా పేపర్లలో సామూహిక ఆత్మహత్య అని అంటే పేరు చూడడానికే భయం అవుతుంది మనకి, చారి అని ఎడ కనపడుతుందో అని. అంటే అట్లా ఎక్కువ కూడా చనిపోయేది సామూహిక ఆత్మహత్యలు చేసుకునేది ఈ విశ్వబ్రాహ్మణుల కుటుంబాల నుంచే జరుగుతున్నాయి. ఆత్మహత్యలు కూడా జరుగుతున్నాయి, సైనైడ్ దాగి చచ్చిపోతున్నారు. కాబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని ఏం చెప్తున్నామంటే గతంలో ఉన్నటువంటి సమస్యని మీరు వెంటనే ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో అన్ని కుల సంఘ నాయకులు రాష్ట్ర వ్యాప్తం నుంచి స్వర్ణకార సంఘ నాయకులందరూ వచ్చారు. వచ్చి మాట్లాడటం ఏంది అంటే ఈ ప్రభుత్వం వెంటనే దీన్ని కన్సిడర్ చేసి వీళ్ళ యొక్క ఇబ్బందులు ఏంటి, వీళ్ళ సాధక బాధకాలు ఏంటి, వీళ్ళకి అట్లాంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఏం చేయాలని చెప్పి.
అయితే ఎన్నో ఎన్నో ఏళ్ళుగా ఇలాంటి మీరు రిప్రజెంటేటివ్స్ ప్రతి ప్రభుత్వంలో ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి, మీరు చెప్తూనే ఉన్నారు, వాళ్ళు ఎలాంటి స్పందన లేదు. ఇప్పుడు ప్రత్యేకించి మన కార్యాచరణ మీరు రూపొందించారా ఈ స్వర్ణకారులపై జరుగుతున్న ఈ ఆత్మహత్య కారణం?
అంటే ఈ మధ్య కాలంలో ఇది ఎక్కువైపోయింది, ఇంకా ఇంక ఎక్కువైపోతుంది కాబట్టి ఇప్పుడు గ్రామీణ స్థాయి నుంచి మండల స్థాయి జిల్లా స్థాయి నుంచి కదలిక వచ్చింది. అక్కడ ఉన్నటువంటి స్వర్ణకార సంఘం నాయకులు కూడా కోఆర్డినేట్ అవుతున్నారు, రాష్ట్ర సంఘం నాయకుల దాకా వచ్చింది. రేపు రాబోయే కాలంలో దీని మీదనే ఒక యాక్షన్ ప్లాన్ ప్రకటించడానికి సిద్ధమవుతా ఉన్నారు. అదేవిధంగా ఏంటి అంటే వీటన్నిటికి కూడా ప్రధాన కారణం ఏంటంటే రాజకీయంలో లేకపోవడం, అధికారంలో ఇప్పుడు ప్రభుత్వంలో మన వాళ్ళు పెద్దలు ఎవరు లేకపోవడం. గత ప్రభుత్వంలో ఒక స్పీకర్ ఉండే, లేకపోతే చైర్మన్ ఉండే, ఒక మెంబర్ ఉండే, ఏదైనా ఇబ్బందులు ఉంటే వచ్చి నేరుగా మాట్లాడుకుని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవడానికి పరిష్కారం చేయడానికి కొంత జరిగింది.
మొత్తం కూడా అయిందని అంటలేదు. కానీ ఇప్పుడు ఏమైతుంది, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఒక విశ్వబ్రాహ్మణ ఫెడరేషన్ ఉన్నది. ఆ విశ్వబ్రాహ్మణ ఫెడరేషన్కి చైర్మన్ ఏమని అడుగుతున్నాం.
Right
ఒక చైర్మన్ అయితే ఈ జాతి నుంచి కూడా ఒక నాయకుడు ఉంటాడు. ఎక్కడో ఊర్లో ఏదైనా ఇబ్బంది అయినోడు మాకు చైర్మన్ ఉన్నాడు, ఆఫీస్ ఉన్నది, మేము అక్కడ పోతే న్యాయం జరుగుతుంది అనే ఒక ధైర్యం ఉంటుంది. కానీ వీళ్ళు అట్లా చేయకపోవడం ద్వారా ఏమవుతుందంటే పిల్లలు కొత్త పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటారు, కుటుంబాలు కుటుంబాలే ఆగమైపోతా ఉన్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే విశ్వకర్మ ఫెడరేషన్ని పాలక మండలిని ఏర్పాటు చేయాలి.
right
నువ్వు ప్రజా ప్రభుత్వం అని చెప్తున్నావు, ప్రజలందరూ కూడా భాగస్వామ్యం అని చెప్తున్నావు. ఇవాళ నూట యాభై కార్పొరేషన్ చైర్మన్లు నువ్వు ఇచ్చుకుంటే అందులో నీ సామాజిక వర్గం వల్ల యాభై ఐదు మందికి ఇచ్చావు, మిగతా అన్ని కులాలకు ఇచ్చావు. కానీ విశ్వబ్రాహ్మణ కులానికి మాత్రం ఇవ్వలేదు. కానీ మా కులానికి సంబంధించిన ఫెడరేషన్ ఒకటి మాత్రం ఉన్నది, దానికి వెంటనే నువ్వు చైర్మన్ ప్రకటించు. నీ పార్టీలో ఉన్న నీకు సంబంధించిన నీ దగ్గర నీ దోస్తునే నీకు కావాల్సిన విశ్వకర్మ ఫెడరేషన్ చైర్మన్ చెయ్యి, దానికి వెయ్యి కోట్ల రూపాయలు ఇయ్యి.
right
ఎందుకంటే నువ్వు రైతు బిడ్డవు, ముఖ్యమంత్రి అయినవు, నీ రైతు బిడ్డ, నీ నాయన రైతు, నీ తాత రైతు, నీ వెనక ఉన్నది విశ్వబ్రాహ్మణుడు, నీ మంచి చెడులో భాగస్వామ్యమైంది విశ్వబ్రాహ్మణుడు. నీకు నాగలి, కర్రు, గొర్రు, లేకపోతే నీ బండి, ఎట్లు ఇవన్నీ కూడా కాని మేడి ఇవన్నీ తయారు చేసి ఇచ్చిన వాడు, ఈ దేశంలో సనాతన ధర్మాన్ని నిలబెట్టిన వాడు, గుళ్ళు కట్టిన వాళ్ళు, బలు కట్టిన వాళ్ళు, ఈ సమాజం అభివృద్ధికే వీళ్ళు భాగస్వామ్యమైనటువంటి వీళ్ళని నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టించుకోకపోవడం అంటే మన తాతుల్ని తండ్రుల్ని ఓల్డేజ్ హోములో చేర్పించడం ఎంత ఘోరం నేరమో, ఈ విశ్వకర్మ సమాజాన్ని విస్మరించడం కూడా అంతే నేరము, అంతే ఘోరము. గౌరవ ముఖ్యమంత్రి, మేము అదే బీసీ శాఖ మంత్రికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, విశ్వకర్మ సమాజం నుంచి, పంచదాయుల నుంచి వెంటనే మీరు దయచేసి మీరు ఢిల్లీ నుంచి వచ్చిన వెంటనే ఒకటి సమావేశం ఏర్పాటు చేయండి. విశ్వకర్మల ఈ ఐదు జాతులకు సంబంధించిన పెద్దల్ని మీరు పిలవండి, పిలిచి ఫోర్ లెవెన్ ఏంటి, ఈ బంగారం దొంగ బంగారం కేసులో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, వాటిని ఎట్లా చేయాలని చెప్పేసి మీరు కమిషనర్, పోలీస్ కమిషనర్ కూడా
right. ఇప్పుడు ఇప్పుడు ఒక స్వర్ణకారుణ్ణి పోలీసులు వేధించడం జరుగుతుంది అనుకోండి, ఎవరిని అప్రోచ్ కావాలి? మీరు సపోర్ట్ సంఘాలు సపోర్ట్ చేస్తున్నాయి అసలు విశ్వకర్మలను? ఇప్పుడు ఒక తులంని పోయిందని చెప్తే వాళ్ళ దగ్గర ఒక యాభై తులాలు వేసి ముప్పై తులాలు వేసి తీసుకోవడం జరుగుతుందని చెప్పి మా మాకు ఇన్వెస్టిగేషన్లో తేలింది. వారిని మీరు ఏమైనా రక్షించే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ ఎవరినైనా సరే అరెస్ట్ చేస్తే ఇరవై నాలుగు గంటల్లో ప్రొడ్యూస్ చేయాలి కోర్టుకి. ఒకవేళ అట్లా ప్రొడ్యూస్ చేయకుండా వాళ్ళు ఇంకేదైనా చేస్తే మనం హేబియస్ కార్పస్ హైకోర్టులో రిట్ పిటిషన్ మూవ్ చేసుకోవచ్చు, వాళ్ళని వెంబటే కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయమని అడగవచ్చు. కానీ ఎవరు కూడా ధైర్యంగా ఏంటంటే తప్పు చేయని వాళ్ళు విశ్వకర్మ సోదరులకు కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే ధైర్యంగా మీరు ఉండండి, వాస్తవం ఏందో చెప్పండి, లేని దానికి పోయి కొడతారనో జైల్లో పెడతారని చెప్పి మీరు ఒప్పుకొని మీ కుటుంబాలని కష్టాలలో కన్నీళ్ళలోకి తీసుకుపోకండి. మీరు ఏం కాదు, ఈ కేసులో ఫోర్ లెవెన్లో కేసు పెట్టి ఎఫ్ఐఆర్ చేసి జైలుకు పంపిస్తే ఒక రోజు రెండు రోజుల్లో బెయిల్ వస్తుంది. అసలు ఇప్పుడు దాంట్లో ఫార్టీ వన్ సిఆర్పిసి కూడా ఏమని ఉన్నది లేదు. ఇంకా వాడు ఏదన్నా రికవరీ ఎక్కువ ఆ ఏదైతే ఆ బంగారం దానికి సంబంధించింది ఎక్కువ మోతాదులో వాళ్ళు చూపించినట్టు ఒక రోజు రెండు రోజులు పోవాల్సి వస్తుంది. దానికి మనం భయపడాల్సిన అవసరం లేదు. మర్డర్ కేసులలో పోయిన వాళ్ళు, మానభంగాల కేసులో పోయినాడు, లేదా వందల వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్ములు ఎగ్గొట్టిన వాళ్ళు, బ్యాంకులు లూటి చేసిన వాళ్ళు బ్రహ్మాండంగా పోయి వాళ్ళు ఊరేగుతూ మళ్ళీ బయటకు వస్తూ ఇలా వాళ్ళు ప్రజాప్రతినిధులుగా చలామణి అవుతున్నారు.
Right right
రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా ఆయన చరిత్రలు మనం చూస్తా ఉన్నాం తెలుగు రాష్ట్రాలలో.
right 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 right
కానీ మీరెందుకు భయపడుతున్నారు? ఈ చిన్న కేసులలో ఒక రెండు రోజులు మీరు పోవటానికైనా సిద్ధపడండి.
right
మీ వెనక విశ్వకర్మ అడ్వకేట్ జేఏసీ ఉన్నది.
right
మీకు ఏ కష్టాలు కన్నీళ్ళు వస్తే వాళ్ళు ఎమ్మటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మన విశ్వబ్రాహ్మణ అడ్వకేట్లు అందరూ కూడా ఇలా తయారుగా ఉన్నారు. మీకోసం మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రాణాలు తీసుకోవద్దని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
right.
మీ వెనక విశ్వకర్మ అడ్వకేట్ జేఏసీ నిరంతరం మీకు కృషి చేస్తుందని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇంకో అంశం ఈ ప్రస్తావన వచ్చింది, జ్యువెలరీ షాప్ జ్యువెలరీ షాప్ల ప్రైవేట్ జ్యువెలరీ షాప్లపై మీరు ఈ సమావేశంలో ఏం చేస్తారు?
ప్రైవేట్ జ్యువెలర్స్ అంటే వాళ్ళు ఇప్పుడు బిజినెస్ కదా, ఇది business చేస్తూ ఉన్నారు.
Right
బిజినెస్ చేసే సందర్భంలో మేము చెప్పేది ఏంటంటే జ్యువెలరీ షాపులు నిర్వహించే పెద్దలు కూడా మీరు ఆ బంగారం యొక్క క్వాలిటీ తెలవాలన్నా లేకపోతే దాంట్లో నైపుణ్యత ఉండాలన్నా మీరు ఆ వరకు విశ్వకర్మలకి ఇవ్వండి. అందులో మీరు రిక్రూట్మెంట్ చేసుకున్న విశ్వకర్మ బిడ్డల్ని చదువుకున్న బీటెక్ చదివిన, ఎంటెక్ చదివిన, లేకపోతే డిగ్రీ చదివిన విశ్వకర్మ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మీరు ప్రియారిటీ ఇవ్వండి. సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకొస్తే వాళ్ళకి జాబ్ ఇవ్వండి, వాళ్ళకి తగ్గ పని చెప్పండి. ఒకవేళ మీకు ఆర్టికల్స్ తయారు చేసే దాంట్లో కావాలంటే బ్రహ్మాండంగా మన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ప్రియారిటీ ఇవ్వండి. ఎందుకంటే తరతరాలుగా ఈ సమాజాన్ని మట్టిలో బంగారము మట్టి ఒకే తీరుగా ఉంటుంది. అసలు బంగారం ఎట్లుంటుందో ఎవరికి తెలియదు, ఈ సమాజంలో ఏ కులం వారికి తెలియదు, ఒక విశ్వకర్మకు మాత్రమే తెలుసు. నిజమైన బంగారము మట్టి బంగారం పక్కన పెడితే ఎవడు గుర్తుపట్టలేడు. గుర్తుపట్టి దాన్ని తీసి మట్టి నుంచి దాన్ని దొరకబట్టి బయటికి తీసి దాన్ని దాన్ని కరగబెట్టి దానికి ఇంత రాగి కలిపి కొన్ని కెమికల్స్ కలిపితే కానీ అసలు రూపం వస్తుంది. ఇట్లా మట్టిలో ఉన్న బంగారాన్ని తెచ్చి సమాజానికి ఇస్తే ఆ దానితోటి వ్యాపారం చేసుకొని పైకి వస్తున్న మీరు ఆ జాతి బిడ్డల్ని ఆ జాతి వంశపారంపర్యంగా ఆ సమాజం ఆ ఆ వృత్తిని నమ్మి ఈ సమాజానికి అందించింది కాబట్టి ఆ బిడ్డలకి మీరు అవకాశం ఇవ్వండి. మీరు కూడా రుణం తీర్చుకున్నట్టు అవుతారు. వందల వేల కోట్ల రూపాయల అధిపతులు అవుతున్న మీరు ఆ సమాజానికి మీరు సేవ చేసిన వాళ్ళు అవుతారు, కొంచెం కొంచెమన్నా మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ ప్రైవేట్ జ్యువెలరీ షాపుల యజమానులకు కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే విశ్వకర్మ అని ఎవరన్నా వస్తే ఎలా ఏదో ఒక రూపాయన ఆఖరికి రిసెప్షన్ ఏమన్నా చదువుకున్న వాడైతే అసలు బంగారం గురించే తెలియదు అనుకో, ఒక రిసెప్షనిస్ట్ గా పెట్టండి, ఒక సూపర్వైజర్ గా పెట్టండి, లేకపోతే అక్కడి నుంచి ఇక్కడికి సామాను పంపించేది తీసుకురావడం ఏదో ఒక రకంగా మీరు పని కల్పించవచ్చు.
right right right
కానీ జాతిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రైవేటు జ్యువెలర్స్ కానీ లేకపోతే ప్రభుత్వాలు కానీ లేకపోతే సమాజంలో ఉన్న ఇతర కులాలు కూడా ఈ కులాల గురించి ఆలోచించాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
right. మొత్తానికి మొత్తానికి ఈ రోజు విశ్వకర్మల రౌండ్ టేబుల్ సమావేశంలో ఫోర్ లెవెన్ యాక్ట్ పై చర్చించడం జరిగింది. అలాగే జ్యువెలరీ షాప్స్ అయితే ఫోర్ లెవెన్ యాక్ట్ పెట్టగానే భయపడకుండా భయపడి ఆత్మహత్యలు చేసుకోకుండా అదొక చిన్న కేసే అని చెప్పి అడ్వకేట్ గారు తెలిపారు. అయితే జ్యువెలరీ షాప్ వాళ్ళు కూడా విశ్వకర్మలకు అవకాశం ఇవ్వాలని చెప్పి పేర్కొన్నారు. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో శ్రీకాంత్, నైన్ టీవీ, హైదరాబాద్.